నగరంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా జర్నలిస్టులకు దీపావళి కానుక ప్రకటించింది. ఈ సందర్భంగా శ్రీకాకుళం నగరంలో ఉన్న జర్నలిస్టులు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా, అలాగే నిజాం దినపత్రిక ఎడిటర్ మరియు దళిత సంఘాల నేత, ఎయిమ్స్ రాష్ట్ర కార్యదర్శి తైక్వాండా శ్రీను ముఖ్య అతిథిగా పాల్గొనగా, జిల్లా అధ్యక్షుడు డోలా శంకర్రావు మాట్లాడుతూ, జర్నలిస్టుల సంక్షేమం కొరకు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ గత పదిహేను సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది అని, అలాగే శ్రీకాకుళం జిల్లా శాఖ మరో అడుగు ముందుకు వేసి గతంలో జర్నలిస్టులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసింది. దీపావళి సందర్భంగా జర్నలిస్ట్ పిల్లలకు క్రాకర్స్తో పాటు మిఠాయిలను అందించి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా శాఖ దీపావళి శుభాకాంక్షలు తెలిపింది. అదేవిధంగా జిల్లా కార్యదర్శి తిత్తి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, రానున్న కాలంలో జర్నలిస్టులకు పెన్షన్తో పాటు జర్నలిస్ట్ పిల్లలకు ఫీజు రాయితీ, అంతే కాకుండా శ్రీకాకుళం ప్రైవేట్ నర్సింగ్ హోంలో జర్నలిస్టులకు ప్రత్యేక రాయితీ కల్పించేందుకు ఈ సందర్భంగా కృషి చేస్తామని తిత్తి ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు అద్దంకి సురేష్, సహాయ కార్యదర్శి బోడేపల్లి రాజేష్, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కోశాధికారి ఆకుల మాధవ్, అలాగే ఆంధ్రప్రదేశ్ media federation legal adviser doctor Gundubala Mohan, జిల్లా గౌరవ అధ్యక్షుడు ఆర్వి పట్నాయక్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ బెహారా షణ్ముఖరావు, గణపతి, వి రాము, గోవింద్, లక్ష్మణ్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
నేను
ఫోటో తీస్తారా?
లోపల కదా.